అసెంబ్లీలో ఎమ్మెల్యేలందరినీ చూస్తుంటే కాలేజీ పిల్లగాండ్లను చూసినట్టే అనిపిస్తున్నది. ఎవరు ఎప్పుడు బంకు కొడతారో తెలియదు, ఎవరు ఎప్పుడు గోడ దుంకి పోతారో తెలియదు, ఎవరు ఎప్పుడు ర్యాగింగ్ చేస్తారో తెలియదు, ఎవ్వరు కూడా సభా మర్యాద పాటియ్యరు. ఇది అసెంబ్లీయా లేకపోతే ఇంటర్ పిల్లగాళ్ళు చదువుకునే కాలేజీనా అని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి సారు మొన్న అసెంబ్లీలో అన్నాడు కదా. ఇక తెలంగాణ అసెంబ్లీ నిన్నట్టు కొడిచింది. ఇక ఇన్నొద్దులు అసెంబ్లీలో ఎన్ని చిత్రాలు జరిగినాయో చెప్పనీకి ఎమ్మెల్యే కాటిపల్లి సారు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టిండు. మరి ఈ సార్ ఏం చెప్పిండో మనం కూడా ఇందాం పాన్రి. తెలంగాణ అసెంబ్లీ తొమ్మిది రోజులు నడిచింది కదా, ఇక గా తొమ్మిది రోజులు ఏం జరిగిందో కామారెడ్డి ఎమ్మెల్యే సార్ చెప్తున్నాడు ఇనుండ్రి.
మొదటి రోజు సంతాప తీర్మానం, రెండో రోజు బడ్జెట్ అంకెల గారెడితో చేశారు, మూడవ రోజు బడ్జెట్ మీద సమీక్ష అని చెప్పి వారు చేసింది వారి సభ్యులతోనే పది మందితో చెప్పించుకోవడం తప్ప ఎదుటి వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరగలేదు. నాలుగవ రోజు గొడవ, ఐదవ రోజు నిరసన, ఆరవ రోజుకి వచ్చేసరికి మళ్ళీ గొడవ, ఏడవ రోజు నల్లబాడ్జీలు, ఎనిమిదో రోజు బైకాటు, తొమ్మిదో రోజు నాడు మధ్యలో నుంచి మళ్ళీ బైకాట్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు టీఆర్ఎస్ వాళ్ళు.
ఇక చెయ్యిపాటి సర్కార్ గురించి మాట్లాడుకుంటా
గత ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడమే తప్ప తాను ఏం చేస్తామన్నది, ఏం పని చేస్తామన్నది ఇవ్వడం లేనే లేదు. ప్రజలకు ఈ ప్రభుత్వం ఇది చేస్తుంది అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ పాలన అంటే అది ఒకటే కాదు, ఉచితాలు ఇచ్చినంత మాత్రాన ఆరు గ్యారంటీలు ఇవ్వడమే కాకుండా అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా ఏం జరిగింది, ఎలా జరుగుతుంది, ఎండాకాలంకు నీటి కొరత వస్తుందంటే అది చలికాలంలో ఆలోచించాలా, వర్షాకాలంలో వరదలు వస్తాయంటే అది ఎండాకాలంలో ఆలోచించాలా. అలాంటిది ఇడిచిపెట్టి ప్రతి నిమిషము గత ప్రభుత్వం ఇట్లా చేసింది అట్లా చేసింది అని చెప్పి ఎప్పుడు విమర్శిస్తూ సమయాన్ని జరపడమే తప్ప ఎలాంటి ఉపయోగం లేని పరిస్థితిలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము చేస్తూ ఉన్నది.
తెలంగాణలో గిన్ని సమస్యలున్నా గివిటి గురించి ఎవ్వరు మాట్లాడలేదట.
ప్రజా సమస్యల విషయంలో మాట్లాడాలి, ఏది మాట్లాడాలా, ఎవరి గురించి మాట్లాడాలా, వీఆర్ఏల గురించి, వీఆర్ఓ గురించి, ఫోర్ త్రీ వన్ సెవెన్ గురించి, జోనల్ వ్యవస్థ గురించి, సమగ్ర శిక్ష అభియాన్ గురించి, మున్సిపల్ కార్మికుల గురించి, గురుకులాల గురించి, గురుకులాల పర్మనెంట్ బిల్డింగ్ల గురించి, జ్యోతిరావు పూలే గురుకులంకి పర్మనెంట్ బిల్డింగ్ కానీ, మోడల్ స్కూల్స్ కానీ, విద్యా సంస్థలు విద్యా వ్యవస్థలో కానీ, వైద్య వ్యవస్థ కానీ, మెడికల్ కాలేజీలకు శాంక్షన్ ఇచ్చారు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వలేదు, దాని శాంక్షన్ కానీ, విద్యార్థులకు చదువుకోవడానికి అవకాశాలు కానీ, ప్రైవేట్ సెక్టార్ కానీ, ఉద్యోగ సంబంధాలు కానీ ఏవీ మాట్లాడలేదు.
ఇక తెలంగాణను కారు పాటోళ్ళు అప్పుల కుప్ప చేసిండ్రు, మిత్తిలు గట్టనికి సరిపోతున్నాం అని సీఎం రేవంత్ చెప్తున్నాడు. మరి గీ హామీల సంగతేంది అని గిట్ల అరుసుకున్నాడు.
అప్పుల పాలైనటువంటి ఈ తెలంగాణలో మరి ముప్పై ఒక్క వెయ్యి పెట్టి రుణమాఫీ ఎలా జరుగుతుంది?
లక్ష యాభై వేల కోట్లతోని మూసీ నది ప్రక్షాళన ఎలా చేస్తారు? ఎవరు అడిగితే వారికి మూడు వందల, అక్బరుద్దీన్ గారు అడిగారని మూడు వందల కోట్లతోని అక్కడ మెట్రో వస్తుంది, నాలుగు వందల కోట్లతోని అక్కడ ఫ్లైఓవర్ వేస్తాము అని ఎలా చెప్తున్నారు?
సెంటర్ సర్కారోళ్ళు గాడిద గుడ్డిచ్చిండ్రని చెయ్యి పాటోళ్ళు చెప్తున్నారు. మరి సెంటర్ సర్కారోళ్ళేమి ఇయ్యంది గివన్నీ ఎట్లా చేస్తారు అని అడిగిండు. ఇక నిన్న దానం నాగేందర్ అన్న బూతుల ముచ్చట్ల మీద మాట్లాడుకుంటా
అసలు తప్పు మాట్లాడితే శిక్ష వేయాలా, సస్పెండ్ చేయాలని మాట్లాడిన ముఖ్యమంత్రి కళ్ళ ముందట భూత పురాణం ఓపెన్ అయితే కూడా ఒక్క మాట మాట్లాడకుండా మూతి మీద చేసుకొని కూర్చున్నాడు. శ్రీధర్ బాబు గారు జారగిల్లబడి చూస్తున్నారు. భట్టి గారు అట్లాగే మౌనం వహించారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అట్లాగే కూర్చున్నారు. సీతక్క గారు ఒక్క మాట మాట్లాడలేరు. పొన్నం ప్రభాకర్ గారు నవ్వుతుంటారు. నోరుంది కదా, ఒళ్ళుంది కదా, ధనబలం ఉంది కదా, అధికార బలం ఉంది కదా, నేనేదో రాజును అనుకుంటున్నారు రాజ్యానికి ఏ గెలిచిన నియోజకవర్గానికి, కానీ మేము సేవకులం, పనోళ్ళము, ప్రజల పక్షాన మాట్లాడాలనే ఆలోచనే లేదు. తొంభై ఐదు గంటలల్లో కనీసం గంట సేపు కూడా ప్రజా సమస్యల మీద మాట్లాడలే.
ఇక కేటీఆర్ అన్న చెప్పిన పద్యం గురించి యాద్ చేసుకుంటా గిట్లన్నాడు.
ఒక కవిత్వంలాగా మాట్లాడారు. జగిత్యాల కవి చెప్పిండట, చాలా బాగా మాట్లాడిండి ఈయన కూడా. ఏమని? శ్వేత సౌధం కేసీఆర్, కాళేశ్వరం కేసీఆర్, ట్యాంక్ బండ్ కేసీఆర్, హైదరాబాద్ కేసీఆర్ అనుకుంటే ఇవన్నీ మాట్లాడిండు. నిరుద్యోగులు కూడా కేసీఆరే, ఉద్యోగాలు ఉద్యోగ నోటిఫికేషన్ కేసీఆర్, లీకులు కేసీఆర్, కేసులు కేసీఆర్, మిషన్ భగీరథ కేసీఆర్, రోడ్ల ధ్వంసము కేసీఆర్, పల్లెటూర్లలో ఉన్న సీసీ రోడ్లను ధ్వంసం చేసింది కేసీఆర్, సమగ్ర శిక్ష అభియాన్ ధర్నా చేస్తే అణిచివేసింది కేసీఆర్, ఆర్టీసీ కార్మికులు ఆమరణ చేస్తూ కూర్చుండి మరణం పొంది అమరులైనటువంటి వారి కారణము కేసీఆర్, చనిపోయిన తర్వాత అందరినీ పిలిచి భోజనం పెట్టింది కేసీఆర్, లిక్కర్ స్కాము కేసీఆర్, ప్రజలకు అత్యంత సౌలభ్యంగా ఉండేటందుకు బెల్ట్ షాపులు ఇచ్చింది కేసీఆర్, ఆఖరికి వైన్ షాపుల పక్క పొంటి కూర్చొని తాగేటందుకు ఇచ్చింది కేసీఆర్, ధరణి తెచ్చి రైతుల భూములను ఇబ్బంది పెట్టింది కేసీఆర్, రైతులకు రైతు బంధు, దళితులకు దళిత బంధు, మైనార్టీకి మైనార్టీ బంధు అని చెప్పింది కేసీఆర్, ప్రజల్ని బిచ్చపొల్లం చేసింది కేసీఆర్.
మొత్తానికి కాటిపల్లి సారు అటు కారు పాటోళ్లను ఇటు చెయ్యి పాటోళ్లను గట్టిగానే అరుచుకున్నాడు కదా. కానీ తెలంగాణ నుంచి ఎనిమిది మంది ఎంపీలున్నారు. మొన్న కేంద్రం పెట్టిన బడ్జెట్ల తెలంగాణకు ఏమి ఇయ్యకున్నా పువ్వు పార్టీ ఎంపీలు ఏం మాట్లాడలేదు. మరి మీ పువ్వు పార్టీ ఎంపీల గురించి కూడా గీ ప్రెస్ మీట్ల మాట్లాడితే మంచిగుండు సారు అని అంటున్నారు సారు ప్రెస్ మీట్ ను చూస్తున్నోళ్ళు.